శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు నుండి పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం గురించి ఒకసారి ప్రస్తావన చేద్దాం. రుక్మిణీ కళ్యాణంలో పోతన గారు ఏ ఏ రకాలైనటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేశారు, ఏ రకంగా ఆ కళ్యాణ ఘట్టాన్ని మనోహరంగా వివరించారు, అందులో శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క పాత్ర ఎంత గొప్పగా ఉన్నది, రుక్మిణీదేవి కృష్ణ పరమాత్మునికి రహస్యముగా వ్రాసి పంపించినటువంటి లేఖలో సారాంశం ఎలా ఉన్నది మొదలైనటువంటివి తెలిసినంత మట్టుకు జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రుక్మిణీ కళ్యాణము అనేటువంటిది పోతనగారి భాగవతంలో ఒక మకుటాయమానమైనటువంటి గొప్ప ఘట్టం. అది పరమ పవిత్రమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టం మీద చాలా నమ్మకం ఉన్నది తెలుగు ప్రజలకు. పెళ్లి కానటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ రుక్మిణీ కళ్యాణమును పారాయణ చేసినా, చదివినా, విన్నా కానీ వాళ్ళ యొక్క కోరిక సఫలం అవుతుంది అని చెప్పి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది. కా కార్యక్రమంలోనికి వెళదాం. అంటే ఇప్పుడు రుక్మిణీ కళ్యాణాన్ని పోతన గారు ఎత్తుకున్నటువంటి తీరే చాలా తమాషాగా కనబడుతూ ఉంటుంది. ఆవనజ గర్భు పంపునరైవతుడను రాజు తెచ్చి రామునకిచ్చెన్ రేవతి అని ఎడు కన్యను భూవరా మును వింటి కాది బుద్ధిందెలియన్. పోతన గారి భాగవతం ఏ రకంగా ఉంటుంది స్ట్రక్చర్ అంటే, శ్రీశుక మహర్షి పరీక్షిన్ మహారాజుకు వివరిస్తున్నట్లుగా ఉంటుంది. పరీక్షిన్ మహారాజు ప్రశ్నలు వేస్తూ ఉండడం, దానికి తగినట్లుగా మహర్షి సమాధానాలు చెబుతూ ఉండడం, అలాగా చాలా మొత్తం భాగవతం అంతా అలా నడుస్తూ ఉంటుంది. అయితే రుక్మిణీ కళ్యాణం అనేటువంటిది పోతనగారి భాగవతంలో దశమ స్కంధంలో వస్తుంది. దశమ స్కంధం చాలా పెద్దది కనుక పూర్వభాగము ఉత్తర భాగము అని చెప్పి రెండు భాగాలు చేశారు. అందులో పూర్వభాగము అనేటువంటి దాంట్లో చిట్ట చివరన ఉండేటువంటి ఘట్టం రుక్మిణీ కళ్యాణం. దీంట్లో రుక్మిణీ కళ్యాణాన్ని ప్రారంభంలో చెబుతూ పోతన గారు బలరాముని యొక్క కళ్యాణం గురించి ప్రస్తావన చేశారు. అదైనా చిన్న పద్యం, ఒక కంద పద్యంలో. దాంతో తేల్చి చెప్పేశారు. ఆవనజ గర్భు పంపున రైవతుడను రాజు తెచ్చి రామునకిచ్చెన్ రేవతి అని ఎడు కన్యను భూవర మును వింటికాది బుద్ధిందెలియన్న. అంటే బ్రహ్మదేవుని యొక్క పంపు వలన, అంటే బ్రహ్మదేవుడు చెప్పినటువంటి సలహా ప్రకారము రైవతుడు అనేటువంటి ఒక మహారాజు తన యొక్క కుమార్తెని తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్ముని అన్నగారైనటువంటి బలరామునికిచ్చి వివాహం చేశారు. రేవతి ఆ అమ్మాయి పేరు. రేవతి అని ఏడు కన్యను భూవర మును వింటికాది బుద్ధిందెలియన్ అంటే ఇంతకుముందు నువ్వు ఈ కథ వినేశావు కదా అంటే ఆ కథని చాలా సింపుల్గా చెబుతారు. తొమ్మిదవ స్కంధంలో వ్యాస మహర్షి తన యొక్క భాగవతంలో చెబుతారు. అంటే ఎందుకు ఈ ప్రస్తావన ఏమిటి, రుక్మిణీ కళ్యాణం చెబుతూ ఉండడం ఏమిటి, బలరాముని యొక్క కళ్యాణం గురించి మాట చెప్పడం ఏమిటి అంటే అక్కడ శ్రీకృష్ణుని కంటే పెద్దవాడు బలరాముడు. అన్నయ్యకి వివాహం కాకుండా తమ్ముడికి వివాహం అవుతోంది అంటే అది పద్ధతిగా ఉండదు. అందువలన అన్నయ్యకి వివాహం అయిపోయింది, ఇంకా తమ్ముడికి వివాహం పెండింగ్లో ఉంది, కృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని వివాహం చేసుకుంటాడు అని చెప్పడం సమయోచితంగా ఉంటుంది. అంటే అన్నయ్యకి వివాహం అయిందంటే కృష్ణ పరమాత్ముని యొక్క వివాహానికి లైన్ క్లియర్ అయినట్లుగా లెక్కన్నమాట. ఆ ఒక్క ముక్క కోసం ఆ రకమైనటువంటి టెక్నికల్ అబ్జెక్షన్ ఎక్కడా ఉండకుండా పోతన గారు ఈ విషయాన్ని ప్రస్తావన చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. తదనంతరం బా అన్నారు. అంటే బలరాముని వివాహాన్ని గురించి ఒక్క ప్రస్తావన చేసేసి తర్వాత ఏం జరిగింది అంటే ఇంక రుక్మిణీ కళ్యాణమే. రుక్మిణీ కళ్యాణంలో ఆ పేరు విని వెంటనే అందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే రుక్మిణీదేవికి వేరేగా వివాహం అవబోతూ ఉంటే కృష్ణ పరమాత్ముడు అక్కడికి వెళ్ళి పీటల మీద ఉండేటువంటి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకుని వచ్చేసాడు. రాక్షస వివాహం అంటారు దాన్ని. తీసుకొచ్చేసి వివాహం చేసుకున్నాడు. ఎప్పుడైనా సరే ఇలాగా సందర్భాల్లోని గొడవలు అవుతూ ఉంటాయి. దానికి తగినట్లుగానే రుక్మిణీ కళ్యాణంలో కూడా పెద్ద యుద్ధం లాంటి గొడవలు అవి అయిపోయాయి అన్నమాట. అందువలన అది ఎలా ఉన్నది అనేది ఒక పౌరాణిక ప్రసిద్ధమైనటువంటి ఘట్టాన్ని ఉదాహరణగా ఒక ఉపమానంగా చూపించుకుంటూ చెబుతారు పోతన గారు. ఖగనాథుండమరేంద్రు గెల్చి సుధ మున్గై కొన్న చందంబునన్ జగతీనాథుల చైద్యపక్ష చెరులన్ సాళ్వాదులన్ గెల్చి భద్రగుడై చక్రివరించే భీష్మకసుతన్ రాజీవగంధిన్ రమా భగవత్యంశ భవన్ మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్.
ఖగనాథుడు అంటే గరుత్మంతుడు. గరుత్మంతుడు తన తల్లి అయినటువంటి వినతాదేవి యొక్క చెరను మాన్పించడానికని, అంటే దాస్యం నుండి విముక్తురాలని చేయడానికని చెప్పి స్వర్గానికి వెళ్ళి దేవతలని తరిమి కొట్టి అమృత భాండానికి కాపలాగా ఉన్నటువంటి వాళ్ళతోటి యుద్ధం చేసి మొత్తానికి అమృత భాండం నుండి అమృతమును తీసుకుని వచ్చి తన యొక్క తల్లికి సవతి అయినటువంటి కద్రువకు ఇచ్చి నాగులకు ఆ అమృతాన్ని పంచిపెట్టి మొత్తానికి తల్లి యొక్క దాస్యాన్ని విముక్తి చేసి పెడతాడన్నమాట. అంటే తల్లి యొక్క దాస్యాన్ని విముక్తి చేయడం కోసం అని చెప్పి గరుత్మంతుడు ఎంత సాహసాన్ని కొడిగట్టాడు. సాక్షాత్తు దేవతల మధ్యలోనికి వెళ్ళిపోయి అక్కడ కాపలాగా ఉన్నటువంటి వాళ్ళని కొట్టి తరిమి కొట్టి అమృతాన్ని తీసుకుని రావడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయమా? అదైనా వెళ్ళిన వాళ్ళు ఒక పెద్ద బెటాలియన్ తోటి ఏమైనా గరుత్మంతుడు వెళ్ళాడా? సింగిల్గా గరుత్మంతుడు వెళ్ళాడు. వెళ్ళి ఆ సాహస కృత్యాన్ని ఆచరించి తన యొక్క కార్యాన్ని నెరవేర్చుకుని వచ్చాడా? దానిని ఇక్కడ పోతన గారు ఉపమానంగా చెబుతున్నారు. అలాగే కృష్ణ పరమాత్ముడు ఒక్కడు వెళ్ళి ధైర్యంగా శత్రు క్షేత్రంలోని శత్రువుల మధ్యలో ఉండేటువంటి రుక్మిణీదేవిని ఆవిడ యొక్క అభ్యర్థన మేరకు తన రథం మీదకి ఎక్కించుకొని వాళ్ళని ఎదిరించి తీసుకుని వచ్చాడు. ఇది తత్సమానమైనటువంటి సాహసోపేతమైనటువంటి సన్నివేశము. అందుకే పోతన గారు గరుత్మంతుడు అమృతాన్ని తీసుకురావడం అనేటువంటి దానితోటి ఉపమానంగా చెబుతారు. ఇంకా ఏమిటి, గరుత్మంతుడు తీసుకొచ్చింది ఏమిటండి? అమృతాన్ని తీసుకుని వచ్చాడు. అంటే ఇక్కడ అదే ఉపమానం ఇక్కడ కానీ మనం చూసుకుంటే ఏమవుతోంది, రుక్మిణీదేవి అమృతతుల్యమైనటువంటిది స్మా అనే విషయాన్ని పాఠకులకు అర్థమయ్యేటట్లుగా పోతన గారు ఈ ఉపమానంతో తెలియజెబుతున్నారు. ఖగనాథుండు అమరేంద్రు గెల్చి సుధ మున్గైకొన్న చందంబునన్ జగతీనాథుల చేద్యపక్ష చెరులన్ సాళ్వాదులన్ గెలిచి. ఖగనాథుడైనటువంటి గరుత్మంతుడు దేవతలను ఏ రకంగా జయించాడో అలాగే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంతోమంది రాజులను జయించుకున్నాడు. అంతేకాదు చైద్యపక్ష చెరువులను, చైద్యుడు అంటే చేది దేశాన్ని పరిపాలన చేస్తూ ఉండేటువంటి మహారాజు అయినటువంటి శిశుపాలుడు. శిశుపాలుని యొక్క పక్షాన ఉన్నటువంటి వాడు వాళ్ళు ఎవళ్ళు? సాళ్వుడు, జరాసంధుడు, దంతవక్త్రుడు మొదలైన వాళ్ళు. వాళ్ళంతమందిని కూడా గెలుచుకుని వచ్చాడు. వచ్చి వాళ్ళ మధ్యలో ఉండేటువంటి రుక్మిణీదేవిని తన రథం మీదకి తీసుకుని వచ్చి కృష్ణ పరమాత్ముడు తన మధురాపట్నానికి తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడు అనమాట. అత్యంత సాహసమైనటువంటి కార్యాన్ని కృష్ణ పరమాత్ముడు ఆచరించాడు.
ఎవళ్ళని తీసుకుని వచ్చాడు అంటే రుక్మిణీదేవిని తీసుకుని వచ్చాడు. దానికి ఇందులో చాలా ప్రధానమైనటువంటి విషయం ఏమిటి, కర్త కర్మ క్రియలతో కూడినటువంటి ఒక వాక్యాన్ని పోతన గారు ఎలా రాస్తారంటే అందులో ఈ మూడిట్లోని దేనికి అత్యంత ప్రాధాన్యం ఉన్నదో చూసుకుని దానికి విశేషణాలను ఎక్కువగా గుప్పిస్తూ ఉంటారు. ఈ పద్యంలో ఎక్కువ విశే ప్రాధాన్యం దేనికి ఉన్నది అంటే రుక్మిణీదేవికి ఉన్నది. అందువలన కృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవిని తీసుకుని వచ్చాడు అని ఒక వాక్యంతో చెప్పడం కాకుండా ఎవళ్ళని తీసుకుని వచ్చాడు, రాజీవ గంధిన్ అంటే పద్మం వంటి గంధము, పద్మం వంటి సువాసన కలిగినటువంటి దానిని రమాభగవత్యంశ భవన్, రమాభగవతి యొక్క అంశము నుండి జన్మించినటువంటి ఆవిడ. అంటే ఏమిటి, రమా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే దే దేవలోకంలో లక్ష్మీదేవి అంటే విష్ణువు యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి యొక్క అంశతోటి జన్మించినటువంటిది. అంటే భూలోకంలో విష్ణు లక్ష్మీ అంశతోటి జన్మించినటువంటిది రుక్మిణీదేవి. సాక్షాత్తు విష్ణువు శ్రీకృష్ణ పరమాత్ముడు. అంటే ఈ రుక్మిణీదేవి ఒక మహారాజు కూతురు అని అనుకుంటున్నాం కానీ ఆవిడ సాక్షాత్తు ఆదిలక్ష్మి స్మ అనే దాన్ని ఇక్కడ పోతన గారు సూచిస్తున్నారు. ఇంకా మహాగుణమణిన్ అంటే ఎన్నో సుగుణాలకి రాసి ఆవిడ, బాలామణిన్ రుక్మిణిన్, ఆ రుక్మిణీదేవిని తీసుకుని వచ్చాడు. ఎప్పుడైతే ఇలా చెప్పారో వెంటనే వినేటువంటి పరీక్షిత్ మహారాజుకు అనుమానం వస్తుంది. కృష్ణుడు ఒక్కడ వెళ్ళాడా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు శత్రువులా, సామాన్యమైనటువంటి శత్రువులా, సాల్వుడు దంతవక్త్రుడు మొదలైనటువంటి వాళ్ళు, జరాసంధుడు కూడా వచ్చాడు. అందులో ఒక్కొక్కడు కొమ్ములు తిరిగిపోయినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ మధ్యలోనికి ఒక్క కృష్ణుడు వెళ్ళి ఏ రకంగా వాళ్ళని ఎదిరించి తీసుకుని వచ్చాడు వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఎందుకంటే మనకి పెద్ద అందులో ఆశ్చర్యం తెలియకపోవచ్చు, కానీ అందులో ఉండే సాహసకృత్యం ఎంత క్లిష్టమైనది అనేది రాజులకు తెలుస్తుంది. వినేటువంటి వాడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు కూడా తన యొక్క జీవితకాలంలో కొన్ని యుద్ధాలు చేసినవాడు. మరి అలాంటి వాడికి తెలుస్తుంది యుద్ధానికి వెళ్ళి శత్రువుల్ని జయించుకుని తీసుకురావడంలో ఉండేటువంటి కష్ట నష్టాలు అనేటువంటివి. కృష్ణుడు ఒక్కడు వెళ్ళాడా, అదే నాకు అర్థం కాకుండా ఉంది అంటూ అంటాడనమాట. రాక్షస వివాహంబున స్వయంవరంబునకు వచ్చిన హరి రుక్మిణిని కొనిపోయినని పలికితివి. స్వయంవరానికి శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చి రాక్షస వివాహంలో రుక్మిణీదేవిని తీసుకుని వచ్చేసాడు అని చెప్పి అంటున్నారు కదా మహర్షి. ఒక్క కృష్ణుడు ఏ రకంగా ఆ రాజులంతమందిని జయించి తీసుకుని వచ్చాడు, అది కొంచెం నాకు విపులంగా చెప్పండి అంటున్నాడు. అనిన రాజిట్లనియే మున్ను రాక్షస వివాహంబున స్వయంవరంబునకు వచ్చిన హరి రుక్మిణిని గొనిపోయినని పలికితివి. కృష్ణుండొక్కరుండెవ్విధంపున సాళ్వాదులను జయించి తన పురంబున కుంజనేయను అదియునుగాక. ఏ రకంగా ఒకే ఒక్క కృష్ణుడు అంతమందిని జయించుకుంటూ వచ్చాడు, ఇదే కొంచెం నాకు పూర్తిగా డీటెయిల్డ్గా చెప్పండి మహర్షి అని చెప్పి పరీక్షిత్ అంటున్నాడు.
అంతేకాదు, ఇంకా పరీక్షిత్తు కొన్ని క్వశ్చన్లు వేస్తున్నాడు. క్వశ్చన్లు అంటే ఇంకేం లేదు, నాకు ఈ విషయాన్ని విపులంగా చెప్పండి. నేను ఇంతలా ఎందుకు అడుగుతున్నాను అంటే ఆ కథని తెలుసుకుందాం అనేటువంటి కోరిక కొంత ఉన్నది. అంటే ఆ చెప్పేటువంటిదంతా ఎవరి గురించి చెబుతున్నారు? శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి చెబుతున్నారు. కృష్ణ పరమాత్ముని కథలు చెబుతున్నారు. కృష్ణుని యొక్క కథలు వింటున్నాము అంటే అది ముక్తిదాయకమైనటువంటిది అంటూ అదే విషయం చెబుతున్నాడు. కళ్యాణాత్మకమైన విష్ణు కథలాకర్ణించుచున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడౌను. అవి వినంగా ఆ క్రొత్తలౌచుండు సాకల్యం వేర్పడ భూసురోత్తమ ఎరుంగంబల్కవే రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం వయ్యడిన్. విష్ణు కథలు కళ్యాణాత్మకములు అంటే విష్ణువు యొక్క కథలు వినడానికిను మామూలుగా చందమామ కథలు వినడానికి తేడా ఏమిటి అంటే, ఇవి కథలే, కథ అలా ఉన్నప్పటికీ కూడా ముక్తిని కలిగించేటువంటివి, కళ్యాణాన్ని కలిగించేటువంటివి. కళ్యాణం అంటే ఏమిటి? వివాహం అనే కాదు ఇక్కడ. కళ్యాణం మంగళం శుభం అని మంగళప్రదములైనటువంటివి, శుభాల్ని కలుగు చేసేటువంటివి విష్ణు కథలు. విష్ణు కథలని అలాగా శ్రద్ధాసక్తులతోటి భక్తిభావంతో వింటుంటే చాలు, ఇంకా అంతకంటే వేరేగా క్వాలిఫికేషన్ కూడా ఇది అక్కర్లేదు. అదే మనకి ముక్తిని చేకూర్చుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అటువంటి విష్ణు కథలని ఆకర్ణించుచున్ ముక్త వైకల్యుండెవ్వడు తృప్తుడవును. కృష్ణ కథలు వింటూ వింటూ కూడా అబ్బా ఇంకా నాకు సరిపోయింది, ఇంకా ఈ కృష్ణ కథలు చెప్పడం ఆపిండి, నాకు మొత్తం చాలా తృప్తి కలిగిపోయింది అని ఎవడైనా అంటాడా? అంటే కృష్ణ కథలని ఎంత వింటున్నా కానీ తనివి తీరడం అనేటువంటి కాన్సెప్ట్ ఏమి ఉండదు. ఎంత విన్నా వినాలనే ఉంటుంది. కొత్త కొత్తగా ఇలా చెబుతున్న కొలది మళ్ళీ కొత్త కొత్తగానే ఉంటూ ఉంటుంది. చెప్పేసిన కథనే మరొక్కసారి చెప్పినా కూడా కొత్తగా ఉంటుంది. అందువలన మహర్షి సాకల్యం వేర్పడ ఎరుంగం వల్కవే అంటున్నాడు. నాకు ఇంకా డీటెయిల్డ్గా చెప్పండి, మీరు ఎంత విపులీకరించి చెబితే నేను అంత ఆనందపడుతూ ఉంటాను. రుక్మిణీ కళ్యాణం వినాలి అనేటువంటి కోరిక నాకు చాలా ఎక్కువగా ఉంది అంటున్నాడు. అంతేకాదు, ఇంకా విష్ణు కథలు ఎంతపాటి గొప్పవి అనే అంటేనట, భూషణములు సెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిస్సోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణములు. గరుడగమను గుణభాషణములు, గరుడగమనుడు అంటే విష్ణువు, అతని యొక్క గుణభాషణములు, విష్ణువు యొక్క గుణములను కూర్చి చెబుతూ ఉండేటువంటి మాటలు ఉన్నాయి కదా, అవి వాటి యొక్క ప్రయోజనం ఎలా ఉంటుందంటేనట, భూషణములు చెవులకు, చెవులకు అలంకారాలు అంటే చెవులలో పడుతూ ఉండేటువంటివి బోలెడు మాటలు ఉంటాయి, బోల్డు మాటలు ఉంటాయి, పాటలు ఉంటాయి, కథలు ఉంటాయి, అనవసరమైనటువంటి సౌండ్లు ఉంటాయి, రోడ్డు మీద వెళ్తూ ఉండేటువంటి వస్తు వెహికల్స్ యొక్క హారన్లు ఉంటాయి. చెవి అనేటువంటిది తనకి ప్రమేయం లేకుండా చెవిలోనికి అన్నీ పడుతూ ఉంటాయి. అయితే చెవులకి పండుగలా ఉండేటువంటివి కొన్ని మాత్రం ఉంటూ ఉంటాయి. విష్ణు కథలు ఎలాంటివి అంటేనట భూషణములు చెవులకు, చెవులకు అలంకారప్రాయములైనటువంటివి. చెవులకు అలంకారాలు అంటే ఏమిటి? చెవులకు పెట్టుకునేటువంటి బంగారు ఆభరణాలు అలంకారాలు అనుకుంటుంటాం, అది భౌతికం. కానీ చెవులకు అలంకారాలు ఏంటంటే చెవుల్లో పడేటువంటి విషయాలు. ఇంకా ఎలాంటివి అంటేనంట బుధతోషణములు, బుధులకు కూడా సంతోషాన్ని కలిగిస్తూ ఉండేటువంటివి, పండితులకు కూడా ఎంత ఆనందాన్నో కలిగించేవి అవి. అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు, శోషణము అంటే అబ్జార్బ్ చేసుకోవడం అని అర్థం. అంటే అనేక జన్మల నుండి మనం మనకు తెలుసో తెలియకో చేసుకుంటూ ఉండేటువంటి పాప కర్మలు ఏవైతే ఉన్నాయో దురితౌఘములు అంటే పాపాలన్నీ వాటన్నిటినీ కూడా అబ్జార్బ్ చేసేసేవి. అంటే ఆ పాపాలన్నింటినీ నాశనం చేసేసేటువంటివి. ఏమిటి అలా నాశనం చేసేవి? విష్ణు యొక్క కథలు మాత్రమే. ఇంకా అవి ఎలాంటివి అంటేనట మంగళతర ఘోషణములు, మంగళాల్ని కలుగజేస్తూ ఉండేటువంటి చక్కటి వాద్యాలన్నమాట విష్ణు కథలు అనేవి. విష్ణు కథల యొక్క ప్రయోజనం ఎంత గొప్పగా ఒక్క కందపద్యంలో పోతన గారు చెప్పారో ఇది చూడండి. ఇదే భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణములు. ఇంతవరకు కూడా పరీక్షిన్ మహారాజు రుక్మిణీ కళ్యాణమును నాకు తెలియజెప్పండి అని చెప్పి శ్రీ శుక మహర్షిని అభ్యర్థించడం అనేది చూసాం. ఇంకా తర్వాత శుకమహర్షి రుక్మిణీ కళ్యాణాన్ని మొదలుపెట్టి చెబుతారు. ఆ చెప్పినటువంటిదంతా కూడా అత్యంత మనోహరంగా పోతన గారు వర్ణించుకుంటూ చెబుతారు. ఆ తక్కింది రేపు చూద్దాం. స్వస్తి.